హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే అగరబత్తులతో దీపం అయితే వెలిగించుకున్నానండి. వెలిగించుకొని దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన సర్వంత్రమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మి నమోస్తుతే. ఒక దీపానికైతే అక్షంతలు వేసి నమస్కరించుకున్నాను. అలాగే దీపం దగ్గర రెండు పువ్వులు కూడా వేసుకోవాలండి. దీపలక్ష్మికి మొక్కేస్తాను. ఫస్ట్ ముందుగా వినాయకుడికి కదండి మన పూజ అనేది. ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః. ఓం పాదయం ప్రక్షాళయామి, స్నానం సమర్పయామి. ఈ పువ్వులు ఇక్కడే ఉంచేయాలి. ఇప్పుడు మంచి పువ్వులు మళ్ళీ వేసుకోవాలండి. పుష్పం సమర్పయామి. అక్షంతలు సమర్పయామి. ఇప్పుడైతే ఆచరణం చేసుకున్నాను. నాకు ఫోను వీడియో తీయడానికి అవ్వదు కదా, అందుకనేసి ఇప్పుడు 3 సార్లు అయితే తీసుకున్నానండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అజజక్షాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరియే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీరామాయ నమః. లక్ష్మీనారాయణ స్వామి తండ్రి. ఇంకా నిత్య పూజ అయితే నేను ఎలాగే చేసుకుంటానండి రోజును. ఇప్పుడైతే శుక్రవారం కదా ఈరోజు. చూడండి ముగ్గు ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. అమ్మవారి ముందు ఇలా వేసుకున్నాను, చాలా బాగుందండి. అమ్మవారికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను, చాలా బాగుంది. ఇంకా నేనైతే ఒక ప్లేట్ పెట్టుకొని ముగ్గు పైన మణిదీప వర్ణ పూజ అయితే చేస్తున్నాను. 2 రకాల పువ్వులతో చేసుకుంటున్నానండి. ఇంకా మణిదీప వర్ణ అయితే స్టార్ట్ చేసుకుంటాను. పూజ స్టార్ట్ చేసే ముందు మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. అక్షయ పాత్ర చుట్టూ పువ్వులు చూడండి పెట్టాను, చాలా బాగుంది కదా. సో అలాగే కామాక్షి అమ్మవారి దీపం ముందు కూడా పెట్టాను చూడండి. ఇంకా శివుడి దగ్గరేమో ఈ పువ్వులు వేసానండి, శంఖం పువ్వులు.
బాబాకి అయితే ఎప్పుడు ఒక గులాబీ మాత్రం ఉంటుందండి. ఇంకా మా గులాబీలు అయితే పూత అయిపోయింది, మళ్ళీ ఉంటాయో ఉండవో అనుకున్నాను. మళ్ళీ నాటు గులాబీ స్టార్ట్ అయ్యింది, రోజుకు ఒకటైనా పూస్తుంది. ఇంకా బాబా దగ్గర గులాబీ పెట్టాను. అమ్మవారి దగ్గర ఒక మల్లెపువ్వు అండి. ఒక్క మల్లెపువ్వు కొంచెం కొంచెం పూస్తే అలా దేవుడి దగ్గర ఒక్కొక్క మల్లెపువ్వు పెట్టాను. చూడండి, అమ్మవారి దగ్గర ఒక గులాబీ పెట్టానండి. వెంకటేశ్వర స్వామి చూడండి, ఆ పువ్వు పెట్టేసరికి ఎంత బాగుందో కదా. పువ్వుకే కళ వచ్చిందండి ఫోటోకి పెట్టేసరికి, చాలా అందంగా ఉంది. ఇంకా నేనైతే ఈరోజు నైవేద్యంకి వచ్చి ప్రసాదం పాయసం చేసుకున్నాను. అలాగే చాలా ఎండలుగా ఉన్నాయి కదా, మనం పూజలో పనిలో పడిపోయి వాటర్ అయితే తాగట్లేదు కదండి. కంపల్సరీ వాటర్ అయితే తాగాలండి. ఎంత పని ఉన్నా కొంచెం వాటర్ తాగేసి పని చేసుకుంటే బెటరు. ఇంకా నేను వచ్చి ఇంకా నాకు పూజకి వీలవుతుంది అనేసి ఇలా పెట్టానండి. అన్నిట్లో ఇలా అయితే వేసుకున్నాను. చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గవ్వలు, పువ్వులు ఇలా వేసుకున్నానండి. అమ్మవారికి మంగళద్రవ్యమైన వస్తువులన్నీ ఇందులో వేసుకున్నాను. ఇంకా అమ్మవారికి అయితే అద్దం చూపిస్తున్నానండి. అమ్మవారు ఎలా ఉన్నారో అమ్మవారు చూసి మురిసిపోతారు కదా, అందుకని అద్దం చూపిస్తున్నాను. దేవుడి గదిలో కంపల్సరీ ఒక అద్దం అనేది పెట్టుకోవాలండి. అమ్మవారిని నేను ఎలా రెడీ చేశాను అమ్మవారు చూస్తారు కదా, అందుకని అద్దం చూపిస్తున్నాను. ఈరోజు పూలమాలలు అయితే ఏమీ లేవండి. నిన్న కొంచెం వేరే ఊరు వెళ్ళాము, అందుకనేసి నాకు అవ్వలేదు. ఇంకా నేను అమ్మవారికి అక్కడక్కడ పువ్వులు అయితే మళ్ళీ పెట్టానండి. అంతా ఇచ్చేది అమ్మవారే కదా, అమ్మవారికి కొంచెం కూడా మనం టైం లేకపోతే ఎలా? పూజా రూమ్లోకి వచ్చామంటే కొంచెం టైం అయితే ఎక్కువ తీసుకోవాలండి. అమ్మవారిని కూడా నీట్గా రెడీ చేయాలి కదా. మనం దేవుడి గది నీట్గా అలంకరించుకుని పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ధూపాన్ని అయితే చూపిస్తున్నానండి. అలాగే సోమవారికి కూడా ఇష్టము, బాబాకు కూడా ఉందండి. శివాయ శంభో శంకర.
అమ్మవారికి అలా ధూపం వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు మణిదీపవర్ణ అయితే స్టార్ట్ చేసుకుంటున్నానండి. సో ఎప్పుడైనా అంటే ఎప్పుడైనా కొత్త ఇల్లు కడితే ఇదైతే కబోర్డు కట్టిస్తే నాకు చాలా ఇబ్బంది అయిపోయి ఉండేదండి. నాకైతే ఇప్పుడు వీలుగా ఇలా తీసుకోవడానికి అవుతుంది. ఏవైనా ఇలాగా అర్జెంటుగా మనం పసుపు, కుంకుమ, పువ్వులు ఇలా పెట్టుకొని పూజ చేసుకుంటే బెటర్ అండి. అదే డోర్లు అయితే మనం కూర్చునేటప్పుడు వెనక్కి జరగడము, ముందుకు తీయడం అలాగ అవుతుంటుంది. సో నేనైతే డోర్లు అయితే పెట్టించలేదండి, సైడ్కి పెట్టించాను. సైడ్ ఇలా తీసుకుంటున్నాను నేనైతే. ఇంకా ముందుకైతే చాలా ఇబ్బంది అయిపోద్దండి. ఎందుకంటే దేవుడికి అయితే పెద్దదైతే పెట్టించుకోవచ్చండి, చిన్నదైతే మనం కూర్చోవడానికే ఉంటుంది కదా. సో అందుకనేసి నేను ఇలా పెట్టించాను. ఇప్పుడు మణిదీపవర్ణ చదువుకుంటున్నానండి. ఫస్ట్ అయితే గణపతికి పూజ చేసుకున్నాను కదా, ఒక పువ్వునైతే సమర్పించుకుంటున్నాను. ఓం గం గణపతయే నమః. అలాగే పార్వతీదేవికి కూడా ఒకటి వేసుకుంటున్నానండి పువ్వుని. మా మాత అంతా అమాతే కదా. ఇప్పుడైతే మణిదీపవర్ణ స్టార్ట్ చేసుకుంటున్నాను.
మహాశక్తి మణిదీప నివాసని ముల్లోకాలకి మూల ప్రకాశిని మణిదీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువైయున్నది.
శ్రీమాత్రే నమః.
సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేల అనంత సుందర సువర్ణ పూలు లంచలమగు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు. అంచంచలమగు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్ష సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు. పారిజాతవన సుగంధాలు సురాదినాదులు సంగస్సాలు గాంధర్వాదల గాన స్వరాలు మణిదీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జయించే మణిదీపము దేవదేవులకు నివాసం అదే కైవల్యము. ఇంకా ఫస్ట్ పువ్వులు అయితే అయిపోయింది. ఇంకా సెకండ్ అయితే ఈ పువ్వులు ఉన్నాయి కదా, ఇవి చేస్తాను. నా మణిదీపవర్ణ పూజ కూడా ఇలా చక్కగా అయిపోయిందండి ఈరోజు. చూడండి అమ్మవారికి ధూపం ఎలా వెళ్తుందో. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.